ఇక ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు రాజకీయ చర్చగా మారుతుంది. మాజీ ముఖ్యమంత్రి జగన్ సతీమణి భారతీ డైరెక్టర్గా ఉన్నటువంటి భారతీ సిమెంట్స్ కు గనుల శాఖ నోటీసులు జారీ చేసింది. ఆ సంస్థకు కడప జిల్లా ఎర్రగుంట, కమలాపురం మండలాల్లో చట్టవిరుద్ధంగా కేటాయించిన సున్నపురాయి భూముల మైనింగ్ లీజులను ఎందుకు రద్దు చేయకూడదో వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొంది. 15 రోజుల్లోగా సమాధానం ఇవ్వాలని నిర్దేశించింది. కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే అదానీ నియంత్రణలో ఉన్నటువంటి అసోసియేటెడ్ సిమెంట్ కంపెనీకు, అదేవిధంగా రామ్కో సిమెంట్స్ కు కూడా నోటీసులు వెళ్లాయి. 2023, 2024లలో అప్పటి జగన్ సర్కార్ ఈ మూడు కంపెనీలకు వేర్వేరుగా సున్నపురాయి నిల్వలున్నటువంటి భూములను కేంద్ర గనులు అదేవిధంగా ఖనిజాల చట్టం 1957 నిబంధనలకు మార్గదర్శకాలకు విరుద్ధంగా వేలంలో కాకుండా లీజులను కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మాజీ ముఖ్యమంత్రి జగన్ సతీమణి భారతి డైరెక్టర్ గా ఉన్నటువంటి భారతీ సిమెంట్స్ కు గనుల శాఖ నోటీసులు జారీ చేసింది. ఇక ఈ నోటీసుల వ్యవహారానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, జగన్ సతీమణి భారతికి షాక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏపీ సర్కార్ నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ నోటీసుల వ్యవహారానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఈ భారతీ సిమెంట్ కి సంబంధించి ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా ముందుకు వెళ్తూ ఉంది. తాజాగా భారతీ సిమెంట్ కి సంబంధించినటువంటి గనులు ఏవైతున్నాయో ఆ గనుల లీజుకు సంబంధించి కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించినటువంటి రూల్స్ ఫాలో అవ్వలేదంటూ కూడా అధికారుల దృష్టికి వచ్చింది. ముఖ్యంగా ఏదైతే ఒక పక్క మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ రెడ్డి డైరెక్ట్ గా ఉన్నటువంటి భారత సిమెంట్ కార్పొరేషన్ చెందినటువంటి 2 సున్నపురాయి మైనింగ్ లీజులకి రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. 15 రోజుల్లో వివరణ ఇవ్వాలంటూ కూడా సూచించింది. ఏదైతే మేజర్ మినరల్ అయినటువంటి సున్నపురాయి లీజుకి సంబంధించి ఈ వేలం ద్వారానే కేటాయించాలంటూ గతంలో కేంద్ర ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసిన దరఖాస్తు విధానంలో భారతీ సిమెంట్ కు 2 లీజులను గత ఏడాది ఫిబ్రవరిలో జగన్ ప్రభుత్వం మంజూరు చేసింది. అయితే ఏదైతే భారతీయ సిమెంట్ దరఖాస్తుకు సంబంధించి కూడా ఆ సమయంలో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తే, ముఖ్యంగా 2015, 2021లో కేంద్రం తీసుకొచ్చినటువంటి సవరణల ప్రకారం వేలం ద్వారానే లీజులు కేటాయించాలని స్పష్టంగా ఉన్నా సరే భారతీయ సిమెంట్ గతంలో దరఖాస్తు చేసుకున్నటువంటి 2 లీజులను జగన్ ప్రభుత్వం 2024 ఫిబ్రవరిలో కేటాయించడం, దానికి సంబంధించినటువంటి నిబంధనలు కూడా ఉల్లంఘించారనేది ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ప్రస్తుత వైఎస్ఆర్ కడప జిల్లాలో కమలాపురం మండలంలోని 509 ఎకరాలు, అదేవిధంగా ఎర్రగుంట్లలో మండలంలోని 235 ఎకరాల్లో 2 సున్నపురాయి లీజులు గనులకు సంబంధించి కూడా లీజు కోసం రఘురామ సిమెంట్ దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు చేసుకోగా 2008లో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో వీటికి సంబంధించినటువంటి ఎల్ఓసి కూడా జారీ చేసింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మళ్ళీ ఈ గనుల కేటాయింపుకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళినటువంటి విధానానికి సంబంధించి కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు నోటీసులు జారీ చేసింది. దానికి సంబంధించి మొత్తంగా 15 రోజుల్లో దీనికి సంబంధించినటువంటి వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా వైఎస్ భారతిరెడ్డికి పెద్ద షాక్ అనే చెప్పుకోవాలి. ఇప్పటి వరకు అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఒక్కొక్కటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి, ఆయన కుటుంబ సభ్యులకి, ఆయన బంధువులకి, ఆయనకి సన్నిహితంగా ఉన్న వారందరికీ కూడా దెబ్బల మీద దెబ్బలు తగులుతున్నాయి. తాజాగా దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది మరొక షాక్ గానే చెప్పుకోవచ్చు.
ఎస్ నరేంద్ర, ఆల్మోస్ట్ ముందు నుంచి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు నోటీసులు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ నేపథ్యంలో వైసీపీ నేతలు ఏమంటున్నారు? దీని మీద ఇప్పటివరకు ఎవరైనా స్పందించారా?
ఏదైతే దీనికి సంబంధించి ఈ సున్నపురాయికి సంబంధించినటువంటి లీజుల విషయంలో జగన్మోహన్ రెడ్డి అనుసరించినటువంటి విధానం మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరోపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టే విధంగానే ఇటు కూటమి పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు పదే పదే ఏదో ఒక విషయాన్ని తెర మీదకు తీసుకువస్తున్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా పదే పదే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇది కేంద్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు దానికి సంబంధించినటువంటి రూల్స్ ప్రకారమే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు వెళ్తుంది. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏది మాట్లాడినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి ఉండదు. పూర్తిగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఒక పక్క ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి మీద ఫోకస్ పెడుతూ ఉంది, వాటికి సంబంధించి ఉన్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఉంది. దానివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకి ఒక ఎదురు దెబ్బ తగులుతూనే ఉంది. ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తను అధికారంలో ఉన్నటువంటి సమయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి వాతావరణం చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ లో ఉంది.
Right Narendra, thank you.